జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? మీరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటాను. మీరు ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మళ్ళీ మా ఫ్రెండ్ మినీజీ ఇంటికి వచ్చాను.
Hello, all of you. I'm Minnie.
మణిందర్ కౌర్ ఆవిడ పేరు, షార్ట్ కట్లో మిన్నీ మిన్నీ మిన్నీజీ అంటూ ఉంటాం అందరం. ఇవాళ ఈవిడ నుంచి మళ్ళీ మనం ఒక మంచి రెసిపీ బాస్మతి రైస్ తోటి, స్వీట్ బాస్మతి రైస్ ఎక్స్పర్ట్ అన్నమాట ఈవిడ. చాలా చాలా టేస్టీగా చేస్తారు. సో ఇవాళ మీ అందరికీ ఆ రెసిపీ షేర్ చేద్దామని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక ముందు ఆల్రెడీ గణపతి నవరాత్రులు అయితే నడుస్తున్నాయి కదా, ఇక ముందు ఇంకా దసరా, దివాళీ, మనకి క్రిస్మస్, సంక్రాంతి అన్నీ ఉన్నాయి కదా, ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. పండగలు కాకపోయినా కూడా మామూలుగా కూడా మనం ఎప్పుడైనా చేసుకుని గెస్ట్లకి వాళ్ళకి కూడా తినిపించవచ్చు. సో అంత మంచి ఆసమ్ రెసిపీ, చివరి వరకు చూడండి. మధ్యలో వదిలేస్తే మటుకు మిస్ అయిపోతారు మంచి రెసిపీ మీరు. సో సరే వెళ్దామా కిచెన్లోకి, తొందరగా చేసేద్దామా?
సో వెళ్ళామండి కిచెన్లోకి. ప్రస్తుతం అయితే డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్నాం. ఎందుకంటే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కొంచెం సన్నగా మనం కట్ చేసుకోవాలి. అన్నీ కాదు, పిస్తాను, బదాము, కాజు అలాంటివి, కిస్మిస్, ఇంకా ఇవి చిల్గోజా అంటారండి, పైన్ నట్స్, అవి కూడా వేసాము. ఏముంటే అవి వేసుకోవచ్చు. జీడిపప్పు కన్నా కూడా ఈ బాదామును పిస్తా టేస్ట్ అందులో చాలా బాగా వస్తుంది. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, ఏ డ్రై ఫ్రూట్స్లో ఏమైనా వేసుకోవచ్చు. కొబ్బరి రోటి ఇలా పల్చగా స్ట్రిప్స్లా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం అటుకుల మిక్చర్లో దాంట్లో వేసుకుంటూ ఉంటాం కదా, అలాగా కొబ్బరి కోరు కాకుండా ఇలా సన్నగా షేవింగ్స్ అంటారు యాక్చువల్లీ. సో ఇవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట మనము. బాస్మతి రైస్ కూడా నానబెట్టి పెట్టుకోవాలి. కనీసం ఒక అరగంట నానితేనే దాని ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. నెక్స్ట్ మెతుకులు కూడా ఉడికిన తర్వాత ఇలా పొడుగు పొడుగ్గా చక్కగా వస్తాయి అన్నమాట. మంచి బాస్మతి రైస్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ పర్టిక్యులర్ ఈ మీఠా చావల్ ఏదైతే ఇవాళ మేము రెసిపీ చేస్తున్నామో ఇది బాస్మతి తోటే చేయాలి. అందులో మటుకు ఏ మాత్రము మనం సెకండ్ థాట్ పెట్టుకోవడానికి వీలు లేదు. అదొకటే, అందుకే అంత గట్టిగా చెప్తున్నా. సో ఇవన్నీ మేము ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ కట్ చేసాం అనమాట. నేను బాదం పప్పు కట్ చేశానులేండి, అది కనబడలేదు మీకు. ఆవిడకైతే నేను వీడియో తీస్తున్నాను, నాకు ఎవరు తీయట్లేదు. మా అబ్బాయి ఇంట్రడక్షన్ కొంచెం మా ఉజ్వల్ నన్ను కారులో దింపాడు, దింపి ఆ కాస్త తీసి తను వెళ్ళిపోయాడు, తను ఏదో చదువుకుంటున్నాడు. సో ఇదిగో అండి బాస్మతి కూడా ఒక గ్లాసుడ్ బియ్యం తీసుకున్నారు. తీసుకుని కడిగేసి శుభ్రంగా నానబెట్టి ఉంచారనమాట నేను వెళ్ళే వాళ్ళకి. సో ఇప్పుడు ఇందులోకి మనం వేసుకునే మసాలాలు చూద్దాము. దాల్చిన చెక్క ఒక గ్లాసుడు బియ్యానికే ఇగో ఎంత తీసుకున్నారు చూడండి. కొంచెం మసాలాలు కూడా ఎక్కువే పడతాయి, డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువే పడతాయి. నెయ్యి మామూలుగా ఒక 3 టేబుల్ స్పూన్స్ అంతే వేసారు అంతే.
సో చిన్న యాలక్కాయలు, పెద్ద యాలక్కాయలు కూడా వేస్తాము. లవంగాలు, దాల్చిన చెక్క, ఈ రెండు యాలక్కాయలు మటుకు జస్ట్ ఇలా ఒక్కొక్క దెబ్బ వేసారు వాటి మీద. కొంచెం ఓపెన్ అయ్యి ఫ్లేవర్ బయటకి వస్తుందని అంతే, కంప్లీట్గా అయితే ఓపెన్ చేయలేదు. స్టవ్ ఆన్ చేశారు. ఇప్పుడు మంచి కడాయి పెట్టి నెయ్యి వేసారు. ఇగో చెప్తున్నానుగా, మ్యాక్సిమం 2 to 3 tablespoons ఉంటుంది, అంతకన్నా ఉండదు. ఇది కొంచెం కరిగిన తర్వాత అప్పుడు మనం అందులో వేసే సామాన్లన్నీ చూద్దాము. ముందుగా ఏం చేశారంటే నానబెట్టారు కదా, ఆ నీళ్లు తీసి బియ్యం పక్కన పెట్టుకున్నారనమాట. పెట్టి ఇప్పుడు దాల్చిన చెక్క, లవంగాలు, చిన్న యాలక్కాయలు, పెద్ద యాలక్కాయలు అన్నీ వేసి జాగ్రత్తగా సిమ్లోను మీడియం దాంట్లోనూ టర్న్ చేస్తూ వేయించారనమాట, ఏమాత్రం ఏది మాడకుండా. అందుకే వస్తువులన్నీ ముందే రెడీ పెట్టుకోవడము, సో that last మినిట్లో మనం డబ్బాలు వెతుక్కోక్కర్లేదు, ఏవి ఎక్కడున్నాయి అన్నట్టు. సో ఇప్పుడు ఇదిగో బియ్యము నీళ్ళు తీసిన తర్వాత ఈ బియ్యం వేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి సిమ్లో పెట్టుకుని. బియ్యానికి ఆ మసాలా స్మెల్ అంతా బాగా పడుతుందట అలా చేస్తే. దగ్గరుండి సిమ్ అండ్ మీడియంలోకి టర్న్ చేసుకుంటూ హీట్ కొంచెము ఆ బియ్యంలో ఉన్న తడి కూడా కొంచెం ఎగురుతుంది. నెక్స్ట్ ఈ మసాలాలో అన్నిటికీ ఉన్న ఆ ఫ్రేగ్రెన్స్ అంతా, అరోమా అంతా పడుతుంది అనమాట బియ్యానికి. ఇప్పుడు ఇంకో గిన్నెలోకి నీళ్లు కొలుస్తున్నారు అనమాట. యాక్చువల్లీ బాస్మతి రైస్కైనా కూడా మనం 1కి 2 గ్లాసులు నీళ్లు పోస్తాము. బట్ ఇది కొంచెం మనకి కుల్లా కుల్లా రావాలి కదా, మెత్తగా మరి కిచిడీలా కాకుండా. అందుకని ఒక గ్లాసు నిండా పోసి ఇంకో గ్లాసు ముప్పావు గ్లాస్ పోసారు నీళ్లు. అలా అయితే కరెక్ట్గా సరిపోతాయట. ఇప్పుడు ఆ కొలిచి పెట్టుకున్న నీళ్లు మనం ఇందులో ఈ బియ్యం రోస్ట్ అదే ఫ్రై చేసాం కదా 2 మినిట్స్, అప్పుడు ఈ నీళ్లు ఇందులో పోసేసుకుని కొంచెం మూత పెట్టి వదిలేస్తే దగ్గర పడిపోతుంది అన్నం తొందరగానే. ఆల్రెడీ వేడిగా ఉంది కదా కడాయి, తొందరగానే ఉడికిపోయింది. అందులో బియ్యం కూడా తక్కువే కదా, ఒక గ్లాసుడు బియ్యమే పోసాము. ఈ రైస్లో కొంచెం ఫుడ్ కలర్ అయితే కలుపుతారటండి వీళ్ళకి గురుద్వారలో చేసిన ఇంట్లో చేసిన కూడాను, సర్వింగ్కి దానికి కూడా కొంచెం చూడడానికి అది బాగుంటుందని. బట్ ఆప్షనల్, మీ ఎవరికైనా అస్సలు కలర్ తినడం ఇష్టం లేదు అంటే మానేయచ్చు. కొంచెం ఆరెంజ్ కలర్ అయితే యాడ్ చేసామన్నమాట మేము, సర్వింగ్కి దానికి బాగుంటుంది ఫంక్షన్స్ అప్పుడు. ఇగో ఈ కడాయి అలా మూత పెట్టేశారనమాట, కాసేపు అలా ఉడికిస్తుందని. ఇందులో డ్రై ఫ్రూట్స్ అవి కొంచెం ఎక్కువే పడతాయండి. ఒకవేళ మనకి ఎవరైనా కొంచెం తక్కువ వేసుకోవాలి, లేకపోతే ఇంట్లో తక్కువ ఉన్నాయి, ఒక్కొక్క సందర్భం ఉంటుంది కొంచెం తక్కువ ఉన్నాయి అన్నప్పుడు, అలాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. సో that ఎక్కువగా వేసిన ఫీలింగ్ వస్తుంది, నోట్లోకి ఎక్కువ వస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇందులో యాక్చువల్లీ మెజర్మెంట్ ఏంటంటే ఈ గ్లాస్ తోటి బియ్యం పోసారు ఆవిడ. సో ఆ గ్లాస్ తోటే పంచదార పోయాలట. కానీ వీళ్ళు కొంచెం తక్కువ స్వీట్ తింటారు, అందుకని ఆవిడ కొంచెం తగ్గించారండి, మరీ ఎక్కువేం కాదు, ముప్పావు గ్లాస్ కన్నా కూడా ఇంకా ఎక్కువ వేశారు. అలానే ఫుల్ గ్లాస్ వేయలేదన్నమాట. నాకు కూడా ఈ స్వీట్ అయితే సరిపోయింది అనిపించింది, ఇంకా ఎక్కువైతే మొహం మొత్తినట్టు అవుతుందని. సో నీళ్లు బుడగలు రావడం ఆగిపోయే వరకు చూడాలట, అప్పుడు అన్నం ఉడికినట్టు లెక్క, లేకపోతే ముట్టుకొని కూడా చూడొచ్చు, దానికే ఉంది. అప్పుడు మనం ఈ పంచదార వేసుకుంటే మనం ఎన్ని నీళ్ళు అయితే ముందు పోయడం తగ్గించామో ఆ మటుకు అంత నీళ్లు ఇప్పుడు ఇందులోంచి మనకి ఇది పాకం వస్తుంది కదా, పంచదార వేయగానే నీళ్లు వస్తాయి కదా, సో అందులో సరిపోతుంది అనమాట. లేకపోతే అది ఇది కలిపి అన్నం ముద్ద అయిపోతుంది. ఇది ముద్దగా అసలు బాగుండదండి, ఇలా ఖిలా ఖిలాయే ఉండాలి. అందువల్ల అది జాగ్రత్తగా చూసుకోండి. బియ్యంలో నీళ్లు పోసేటప్పుడు 2 గ్లాసులు నిండా పోయొద్దు, రెండో గ్లాసు ముప్పో గ్లాసే పోసుకోండి. ఇది కలపడం కూడా చాలా జాగ్రత్తగా కలపాలి. కొంచెం మామూలు అన్నంలాగా ఇలా ఇలా అనేసాం అనుకోండి, బాస్మతి రైస్ కదా, ముక్కలు అయిపోతుంది. ముక్కలు అయిపోతే దాని ఫన్ ఉండదు. బాస్మతి రైస్ అలా పొడుగు పొడుగు దానా ఉంటేనే అది బాగుంటుంది అనమాట. సో అదొకటి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా సూపర్గా టేస్టీగా వచ్చేస్తుంది, అందులో డౌట్ లేదు. నేను ఆల్రెడీ చేసి ఉన్నాను. నెక్స్ట్ ఇక్కడ ఒకటి మీకు చెప్పాల్సింది ఏంటంటే ఈ డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయించక్కర్లేదండి, ఇందులో పచ్చివే వేసేయచ్చు, ఇంక్లూడింగ్ కొబ్బరి. మీకు అసలు ఏమీ అనిపించదు, డౌట్ లేకుండా వేసేయండి. అయినా కూడా లేదు మేము అలా తినలేము, మేము వేయించుకోవాలి అని అనుకుంటే ఫస్ట్లో మనం నెయ్యి వేసాం కదా, అప్పుడు ఇవి వేయించి తీసి పక్కన పెట్టుకుని అప్పుడు బియ్యం వేయించుకోండి. బట్ ఆథెంటిక్ రెసిపీలో అయితే ఇవన్నీ ఏమీ వేయించరు. నేను ఇప్పుడే తినొచ్చి మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను మీకు, ఏ మాత్రం మీకు ఆ ఫీలింగ్ అయితే రాదు వేయించలేదు అని. సో నా మాట తీసుకుని ఎవరైనా చేసుకుంటే ఓకే, లేదు మేము వేయించే వేసుకుంటామంటే అది కూడా మీ ఇష్టమే. ఇదిగో అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం ఇలా పెట్టాలట ఒక సైడ్కి మూత, సో that ఇంకా హీట్ ఉంటే పోయి ఆ కొంచెం తడి తడి అనిపిస్తుంది కదా, అది కంప్లీట్గా పోయి మంచిగా మన పులిహోరకి అది అన్నం ఎలా వండుకుంటో అలా వచ్చేస్తుంది. ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటే, నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.